నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేయండి, హైప్ చేయండి, లైక్ చేయండి. లైక్ బటన్ కింద హైప్ this video అని ఉంటుందన్నమాట. అక్కడ టూ బటన్స్ అయితే ఉంటాయన్నమాట. అక్కడ పాయింట్స్ వైజ్ ఉంటుంది, అక్కడ క్లిక్ అయితే ఇవ్వండి. ఇక వీడియో అయితే లేట్ చేయని ఈరోజు తారీఖు చూసుకుందాం. నాలుగవ తారీఖు ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి సోమవారం. సోమవారం వచ్చేసి బ్యాడిగా మార్కెట్ అయితే నడిచింది. ఇక్కడికి వచ్చేపాటికి ఐదు వేల ఐదు వందల బస్తాలు అయితే మిర్చీల బస్తాలు అయితే రావడం జరిగింది. వాటి ధరల గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా అయితే వీడియోకి లైక్ చేయండి, హైప్ చేయండి. ఇక ఈరోజు లావు రకాల్లో డబ్బీ రకం చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి క్వాలిటీ ఉంటే కనుక ఈరోజు పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేల చిల్లర వరకు నడిచిందనమాట. ఈరోజు మార్కెట్ టాప్ వచ్చేసి ఇరవై రెండు వేలు అయింది. క్వాలిటీ ఉంటే ఒక ఐదు వందలు అటు ఇటు నడుస్తుంది అనమాట మార్కెట్. పర్లేదు. డబ్బీ ఈరోజు రేట్స్ చూసుకున్నట్లయితే ఇరవై ఇరవై ఒకటి ఇట్లా పోయిన సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉన్నాయి, మంచి క్వాలిటీ ఉంటే గిన. అలాగే క్వాలిటీ తక్కువ ఉంటే గిన ఈరోజు పద్నాలుగు వేల నుంచి స్టార్ట్ అయిన పద్నాలుగు వేల ఐదు వందలు, పదహారు వేల ఐదు వందలు, పదహారు వేల ఎనిమిది వందలు, పదిహేడు వేల ఎనిమిది వందలు, పదిహేడు వేల ఐదు వందలు, పదిహేడు వేల రెండు వందలు ఇట్లా కొన్ని లాట్స్ ప్రకారం అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఇక కడ్డీ రకం చూసుకుందాం. కడ్డీ వచ్చేసి ఈరోజు పద్దెనిమిది వేల వరకు నడిచింది మార్కెట్. ఇక మీడియాలు చూసుకున్నట్లయితే పదమూడు వేలు, పన్నెండు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదహైదు వేలు టాప్లు అయినాయి. మంచి కలర్ ఉంటే పదహారు నుంచి పదిహేడు వేలు వేసినారు. కార్పెంట్ కలర్ సైజ్ ఉండాలి. అలాగే డబల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు నడిచింది మార్కెట్. ఇక సెకండ్స్ వచ్చేసి పన్నెండు వేలు నడిచినాయి. డబల్ డి వచ్చేసి క్వాలిటీ ఉంటే గిన మంచి ధరలు అయితే పలుకుతున్నాయి అనమాట మార్కెట్లోన. ఇక మీడియాలు చూసుకుందాం. డబ్బీ మీడియాలు వచ్చేసి ఎనిమిది నుంచి పద్నాలుగు వేల వరకు నడిచినాయి. సెకండ్స్ వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది వేలే నడిచింది డబ్బీ. అలాగే టూ జీరో ఫోర్ త్రీ మీడియాలు చూసుకుంటే ఈరోజు ఆరు నుంచి ఎనిమిది వేలు అయితే నడిచిందనమాట. ఎనిమిది నుంచి పన్నెండు వేలు కొన్ని నడిచినాయి. పద్నాలుగు నుంచి పదహైదు, పదహైదున్నర వేల వరకు అయితే నడిచింది మార్కెట్. ఈరోజు పర్లేదు మార్కెట్. టూ జీరో ఫోర్ త్రీకి ఒక ఐదు వందలు అయితే జంప్ అయిందనే చెప్పుకోవచ్చు ప్రజెంట్ ఉన్న మార్కెట్లలో. ఎందుకంటే ఈరోజు క్వాలిటీ ఉంటే గిన మంచి ధరలు అయితే పలుకుతున్నాయి అనమాట మార్కెట్లోన. క్వాలిటీ సరుకులు ఉంటే గిన ఎవరైనా నమ్మదలుచుకున్న రైతులు ఉంటే గిన వ్యాపారస్తులు కూడా వస్తున్నారు. ఒక ఐదు వందలు అటు ఇటు తీసుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళకి అవసరం కాబట్టి. చాలా మటుకు వర్షాలు కూడా అక్కడక్కడ తగ్గాయన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక రెండు మూడు రోజుల లోపలైతే వర్షం రావాలని అయితే కోరుకున్నాం. చాలామంది వర్షం లే లేక చాలామంది పంటలు కూడా ఇబ్బంది పడుతున్నాయి. ఇప్పుడు నేను వేసిన కంది పంట కూడా ఆ విధంగానే ఉందన్నమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ బెస్ట్లో అయితే గిన మనకి పద్నాలుగు నుంచి పదహారు వేల పదహైదు వేల ఐదు వందలు అయితే పోయినట్లుగా చెప్పుకున్నాం. సర్పన్ వన్ జీరో టూలు కూడా ఈరోజు పదహైదు వేలతో వ్యాపారాలు అయినాయి. అలాగే సిక్స్ టూ సిక్స్ త్రీ చూసుకున్నట్లయితే పదమూడున్నర పద్నాలుగు వేలు అడుగుతున్నారు. రైతులు అయితే సంకోచిస్తున్నారు, ఇంకా పెరుగుద్దేమో అని చాలామంది ఆలోచన అయితే మైండ్లో ఉందన్నమాట. ఇప్పుడు అమ్ముకునే సమయానికి చాలామంది మళ్ళీ ఏసీలలో పెట్టడం అయితే రైతులైతే జరుగుతుందనమాట. ఇది ఏమో ఎట్లొచ్చినా ఏం కథ, సాగు ఎక్కువైతే కనుక మనం అమ్ముకుందాంలే అంటే రేట్ వస్తుందేమో అని చాలామంది ఆలోచన చేస్తున్నారు. అందుకే వాళ్ళ కోసం అయితే నిన్న వీడియో పెట్టాను, వెళ్ళి చూడండి, మన ఛానల్లోకి వెళ్ళి ఉంటుందన్నమాట. ఇక చూసుకున్నట్లయితే ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ పాతదైతే తొమ్మిది వేలు అట్లా నడిచింది, పాత మాట్లాడుకుందాం. టూ జీరో ఫోర్ త్రీ అయితే పది నుంచి పదకొండు వేల వరకు నడిచినాయి. అలాగే డబ్బీ చూసుకున్నట్లయితే ఈ రోజు వచ్చేపాటికి సెకండ్స్ అయితే అంటే పోయినసారి సెకండ్స్ అయితే ఆరు నుంచి ఎనిమిది వేలు నడిచినాయి. మనకు మంచి క్వాలిటీ ఉండేవైతే పదమూడు వేల వరకు అడుగుతున్నారు అనమాట. కడ్డీ చూసుకున్నట్లయితే పన్నెండు వేలు, డబల్ డి చూసుకున్నట్లయితే ఈ రోజు వచ్చేపాటికి పదకొండు వేలు పన్నెండు వేలు ఇట్లా నడిచిందనమాట. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ పాతది చూసుకున్నట్లయితే ఎనిమిది వేలు అయితే నడిచింది. టూ సెవెన్ త్రీ వచ్చేసి తొమ్మిది వేలు నడిచింది అనమాట పాతది. కొత్తదైనా ప్రజెంట్ తొమ్మిది పదివేల నడుస్తుంది. మంచి క్వాలిటీ ఉంటే కనుక రేట్స్ అనేవి పడుతున్నాయి అనమాట. ఇక టెన్ జీరో ఎయిట్ వన్లు త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ చూసుకున్నట్లయితే ఈ ఏడాది ఆరు నుంచి తొమ్మిది పదివేలు అయితే నడిచినాయి అనమాట. ఇక గత ఏడాది సరుకుల గురించే మాట్లాడుకున్నామంట. ఇప్పుడు ఈ ఏడాది చూసుకున్నట్లయితే డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పదకొండు వేల వరకు నడుస్తుంది మార్కెట్. పదకొండు పదకొండున్నర వేలు కూడా వేస్తున్నారు. మంచి క్వాలిటీ ఉంటే కనుక మనకు చూసుకున్నట్లయితే సెకండ్స్ వచ్చేసి నాలుగు నుంచి ఆరు వేలు నడుస్తున్నాయి. టూ సెవెన్ త్రీ వచ్చేసి పదివేలు పోయినాయి ఈ సంవత్సరం వచ్చేసి. మంచి క్వాలిటీ ఉంటే కనుక ఇవి కూడా పదిన్నర వరకు అడుగుతున్నారు. అలాగే ఎస్ టెన్ అంటే సూపర్ టెన్ చూసుకున్నట్లయితే నాటు రకాల్లో పదకొండు వేల వరకు నడుస్తుంది మార్కెట్. క్వాలిటీ ఉంటే ఇంకా ఐదు వందలు కూడా ఎక్కువగానే చేస్తున్నారు మార్కెట్లో. తేజాలు కూడా పన్నెండు వేలు, అలాగే గుంటూరులో వచ్చేసి పన్నెండు వేల రెండు వందలు అయితే నడిచింది అనమాట మార్కెట్. మీడియాలు చూసుకున్నట్లయితే తేజాలు గుంటూరులో వచ్చేసి ఆరు నుంచి తొమ్మిది వేల వరకు నడిచింది మార్కెట్. సెకండ్స్ వచ్చేసి ఏడు వేలు పోయినాయి ఈరోజు టాప్ వచ్చేసి అనమాట. ఇక three four one three double five చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి కొన్ని క్వాలిటీలకి మంచి రేట్స్ అయితే పడినాయి అనమాట. ఆరు నుంచి ఏడు వేల లోపలనే నడుస్తుంది మార్కెట్. మంచి క్వాలిటీ ఉంటే గిన తొమ్మిది పది పదకొండు వరకు వేస్తున్నారు ప్రజెంట్ మార్కెట్ అనమాట. ఇక ఓల్డ్ స్టాక్లు అంటే గిన మనకు three double five three four వన్కి అయితే పర్లేదు ఆరు నుంచి ఏడు వేలు అడుగుతున్నారు. ఆరుమూరులో అయితే గిన గత ఏడాది తొమ్మిది వేలు పోయినాయి, ఈ ఏడాది అయితే పదకొండు వేలు నడిచినాయి ఈరోజు మార్కెట్ అనమాట. ఇక ఇది ఈరోజు మార్కెట్ రిపోర్ట్ అనమాట. అలాగే తెల్లగాయలు మచ్చకాయలు మాట్లాడుకుందాం. అందులోపటినైతే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక తెల్లగాయలు వచ్చేసి ఆరున్నర ఏడు వేల వరకు నడిచింది మార్కెట్. డబ్బి మంచి కలరు కొంచెం ఎక్కువ ఉండలే అందుకే వేసినారనమాట. కలర్ తక్కువ ఉంటే గిన మూడున్నర నాలుగు వేలతో వ్యాపారాలు అయితే అవుతున్నాయి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లోన. ఇక మనకి కడ్డీ చూసుకున్నట్లయితే మూడు నుంచి స్టార్ట్ అయినాయి, మూడు వేల నుంచి నాలుగున్నర ఐదు వేలు ఇట్లనే పోతున్నాయి అనమాట. క్వాలిటీ ఉంటే ఇవి కూడా ఆరు వేల వరకు వేస్తున్నారు. క్వాలిటీ కావాలన్నమాట, అంటే తెల్లగాయలు లేకుండా ఎక్కువ ఎర్రకాయలు ఉంటే మంచి రేట్స్ అయితే లభిస్తున్నాయి. అలాగే డబల్ డీ చూసుకున్నట్లయితే ఈరోజు నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు ఇట్లా పడినాయి అనమాట. ఇవి కూడా క్వాలిటీ ఉంటే ఆరు వేల వరకు చేస్తున్నారు. ఇక టూ జీరో ఫోర్ త్రీ అయితే ఈరోజు, అలాగే సర్పన్ వన్ జీరో టూ అయితేనేమి ఇవి రెండు రకాలు రెండు నుంచి నాలుగున్నర నాలుగు వేల ఎనిమిది వందల వరకు నడిచింది అనమాట. మంచిలో మంచి క్వాలిటీ ఉంటే ఈ రేట్స్. అలాగే బిలో క్వాలిటీ ఉంటే గిన, అంటే మనకు ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఒకటి మంచి కలర్ ఉండి ఎయిటీ పర్సెంట్ పులా తెల్లగాయలు ఉంటే ఐదు వందల నుంచి పద్దెనిమిది వందలు రెండు వేల వరకు నడిచింది. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్లు టూ సెవెన్ త్రీలు రెండు వచ్చేసి పద్దెనిమిది వందలు టాప్ అయినాయి. లోయెస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలు నడిచినాయి అనమాట, కలర్ తక్కువ ఉంటే. అలాగే three four one three double five తాళ్ళు కూడా రావడం జరిగింది, రెండు రెండున్నర వేలు అయితే టాప్లు అయినాయి. అలాగే తేజాలు అలాగే గుంటూరులో వచ్చేసి ఈరోజు మూడున్నర వేలు టాప్లు అయినాయి తెల్లకాయలు అయితే గిన. ఇక మార్కెట్ అంతా రివ్యూ చూసుకున్నట్లయితే మనము చూసుకున్నట్లయితే డబ్బీకి కడ్డీకి కాస్త గ్రాఫ్ అయితే పడిపోలేదు, బాగానే నడుస్తుంది. పదిహేడు పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది ఇట్లా తూగుట్లాడుతుంది అనమాట. అంటే చాలామంది అమ్మేకుంటారు, అమ్ముకోకుండా వాళ్ళు ఉంటారు. చాలామంది మార్కెట్కి అయితే తీసుకొస్తున్నారు. రేపు కూడా ఒక పదహైదు వేలు పైనే ఉంటాయి బస్తాలు కూడా, ఎందుకంటే మంగళవారం కూడా ఎక్కువగానే వస్తాయి అన్నమాట మార్కెట్. ఇక టూ జీరో ఫోర్ త్రీకి ఒక ఐదు వందలు పర్లేదు, అంటే అంత క్వాలిటీకి పెరిగిందని చెప్పలేము. ఈరోజు పన్నెండు పదమూడు పోయిన సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉన్నాయి. సర్పన్ వన్ జీరో టూ కూడా ఈరోజు పదహైదు వేల వరకు నడిచింది. అంటే కలర్ ఉంటే గినా సైజు ఉంటే గినా రేట్స్ అనేవి పెడుతున్నారు. కలర్ తక్కువ ఉంటే పన్నెండు పదమూడు పదివేలు కూడా వేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. గత ఏడాది సరుకులు ఉంటే గినా అమ్ముకునే అవకాశం చేసుకుని మార్కెట్లలో కూడా అడుగుతున్నారు, వ్యాపారస్తులు వచ్చారు. అంటే మీకు క్వాలిటీ ఉంటే గినా మీరు అమ్మాలనుకుంటే అప్పు అప్పు చాలామంది ఇప్పుడు తెంపుకోవాలనుకుంటే గినా రైతులు కింద నా నంబర్ ఉంటుంది, వాట్సాప్కి కాయలు అయితే పెట్టుకోండి. మీకు కలర్ నచ్చితే వెళ్ళి అమ్ముకోండి. అంతేగాని ఈ రేటు ఆడడిగినారు ఈడడిగినారు అనేది ఊరినే మైండ్లో కాదు, మన సరుకు ఎప్పుడు పోయింది అనేది ముఖ్య ఇంపార్టెంట్ అనమాట. ఇదండి వీడియో గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.